నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. మహా టీవీపై దాడిని ఖండిస్తూ కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన జిల్లా ఏపీడబ్ల్యూజే. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద మహా టీవీపై దాడిని ఖండిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిరసన. మహా టీవీపై దాడి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేసిన కోనసీమ జిల్లా ఏపీడబ్ల్యూజే జర్నలిస్టులు, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలంటూ నినాదాలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి జిల్లా ఎస్పీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన ఏపీడబ్ల్యూజే జర్నలిస్టులు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు, జిల్లా ఎస్పీ కృష్ణారావుకు వినతి పత్రం ఇచ్చిన జిల్లా ఏపీడబ్ల్యూజే.
మహా టీవీ ఆఫీస్ మీద జరిగిన దాడిని ఆంధ్రప్రదేశ్ working journalist union doctor BR Ambedkar Konaseema శాఖ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది చాలా దారుణమైన చర్య. వీటిని కూడా బీఆర్ఎస్ నేతలు సమర్థించుకోవడం చాలా సిగ్గుచేటు. ఒక నేత మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మేము చేసింది దాడి కాదు, కేవలం శాంపిల్, దాడి చేస్తే ఎలా ఉంటుందో చూస్తామంటున్నారు. అంటే అక్కడ ఉన్న జర్నలిస్టుని చంపేస్తారా? అంటే ఆ ఓనర్ అయిన మహావంశీ టార్గెటా? వాళ్ళ ఉద్దేశం అదని తేటతెల్లం అవుతుంది. నిన్న ఒక మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ ఒక బీఆర్ఎస్ నాయకుడు ఏం చెప్తున్నాడంటే, మేము శాంపిల్ చూపించాం, ఓన్లీ నిరసన అంటది. ఏంటి, దాడి చేసి వాహనాలు బదలు కొట్టేసి ఆఫీస్ మీద లోపలికి వెళ్ళి జర్నలిస్టులు చంపేందుకు ప్రయత్నించింది కేవలం ఏంటంటే వాళ్ళకి నిరసన అంటది. అదే మేము దాడి చేస్తే ఏ రకంగా ఉంటుందో ముందు ముందు చూస్తారంట. ఇది చాలా దారుణం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు. మీడియా స్వేచ్ఛను హరించడం అంతకంటే దారుణం. మీడియా ఉన్న విషయాన్ని, ఫోన్ ట్యాపింగ్ జరిగిన విషయాన్ని.